స్వీట్స్లో గోల్డ్ ఫాయిల్, సిల్వర్ ఫాయిల్ వేసి అమ్ముతూ ఉంటారు.
అవును.
అటువంటి స్వీట్స్ తినొచ్చా?
యాక్చువల్లీ మెటల్స్కి మాలియబిలిటీ అని ఒక ప్రాపర్టీ ఉంటుంది. అంటే మనం ఎంత కొడితే అంత పల్చగా అవుతాయి అన్నమాట. తీగలాగా కూడా అవుతాయి, అట్ the same time పల్చగా ఫాయిల్ లాగా కూడా అవుతాయి.
ఓకే.
అలా బంగారంని వెండిని ఫాయిల్స్ లాగా తయారు చేసే సంస్కృతి పద్ధతి మనకుంది. ఇప్పటికీ హైదరాబాద్లో చార్మినార్ దగ్గర ఇంకా కొన్ని నార్త్ ఇండియన్ ప్లేసెస్లోని బంగారంని వెండిని సుత్తితో కొట్టి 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 అలా పల్చటి లీవ్స్ లాగా తయారు చేస్తారు అనమాట. సో వాటిల్నే స్వీట్స్ మీద కూడా వేస్తారు. సో ఈ బంగారము లేదా వెండి అంత పల్చగా అయిపోయిన తర్వాత శరీరంలోకి వెళ్తే ఆ nano silver particles, nano gold particles శరీరంలో అద్భుతమైనటువంటి మార్పును తీసుకొస్తాయి అని ఆయుర్వేదంలో చెప్తారు. నాకు సూపర్ స్టార్ కృష్ణ వాళ్ళ అసిస్టెంట్ చెప్పారు, చిన్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఆ అన్నం మీద వేడివేడి బంగారం లీవ్స్ పెట్టి ఆయనకి భోజనం పెట్టేవారు, అందుకే ఆయన స్కిన్ అంత బాగుంటుంది అని చెప్పి.
Okay. Okay. Okay.
So ఆ కల్చర్ మనకున్నది, అది చాలా మంచిది. ఆయుర్వేదంలో దాన్ని అప్రూవ్ చేశారు, అది మంచిదని.
ఓకే.